హాయ్ అండి, మనందరం ఎక్కువగా ఐరన్ ప్యాన్ అంటే చపాతీలు చేయడానికే ఎక్కువగా వాడుతూ ఉంటాము. ఈ ఐరన్ ప్యాన్ మీద దోశలు వేసాము అంటే మాడిపోయినట్లుగా అయిపోయి అంటుకుపోతూ ఉంటాయి అని మనము దోశలకి వాడము. కానీ ఒక చిన్న టిప్ని ఫాలో అయ్యామంటే ఐరన్ ప్యాన్ పైన కూడాను పల్చటి దోశలు అయితే వేసేసుకోవచ్చండి. అస్సలు మాడిపోకుండా నీట్గా వస్తాయి. నేను ఇక్కడ చూపించే ఐరన్ ప్యాన్ రెగ్యులర్గా నేను దోశలు వేయడానికి వాడుతూ ఉంటానండి. ఇలా రోజు రెగ్యులర్గా దోశలు వేయడం వల్ల మనకి ప్యాన్ పైన మాడిపోయినట్లుగా నల్లటి లేయర్ అనేది ఫామ్ అవుతూ ఉంటుంది. ఇది దోశలు వేయడం వల్ల మాడిపోయినట్లు అవుతూ ఉంటుంది. ఇది ఇలానే ఉంది అంటే ప్యాన్ పైన దోశల కలర్ కూడాను మారిపోతాయి, అంటుకుపోతాయి అండి. దీన్ని ఒక చిన్న టిప్తో క్లీన్ చేసుకున్నారంటే మనం నీట్గా దోశలు వేసుకోవచ్చు. ముందుగా ప్యాన్ పైన 1 tablespoon salt, half tablespoon baking soda, ice cubes వేసి ప్యాన్ మొత్తం అప్లై చేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి నీళ్ళు వేడైన తర్వాత గరిటెతో దాన్ని క్లీన్ చేసుకుంటే బ్రౌన్గా వాటర్ వచ్చేస్తుంది. క్లీన్ చేసేసి వాటర్తో ఇప్పుడు ఆనియన్ అప్లై చేసి దోశలు వేసుకొని నీట్గా వస్తాయి. టిప్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.